బెల్లంపల్లి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో యాన్యువల్ డేను ఘనంగా నిర్వహించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని government junior college boys principal Anjaiah, physical director Baburao ఆధ్వర్యంలో కళాశాల యాన్యువల్ డే సందర్భంగా ఎడ్యుకేషన్, స్పోర్ట్స్ and culture activities నిర్వహించారు. విద్యార్థులకు kabaddi, cricket, long jump, high jump, carrom, chess, వ్యాసరచన, డ్యాన్స్ కాంపిటీషన్ పోటీలను నిర్వహించారు. బెల్లంపల్లి పట్టణంలోని ప్రభుత్వ పాఠశాల కళాశాలకు చెందిన 500 మంది విద్యార్థులు ఈ యొక్క క్రీడల్లో పాల్గొన్నారు. గెలుపొందిన విద్యార్థులకు అవార్డు ప్రదానం చేశారు.
కాలేజ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ క్రీడా పోటీలకు బెల్లంపల్లి నుండి కానీ మరియు చుట్టుపక్కల పాఠశాల నుండి కానీ వచ్చినందుకు పిల్లలు వచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ 300 to 500 members ఉంటారు. గేమ్స్ చాలా బాగా ఆడిపిస్తారు మా పీడీ సార్. అలాగే మా కళాశాలలోని పిల్లలు కానీ మరియు ఇక్కడ మాకు ఉన్న టీచర్స్ కానీ వాళ్ళ సపోర్టింగ్ మాకు ఎంతో ఉంటుంది. మేము ఈ గేమ్స్ ఆడడం వల్ల చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అలాగే మాకు వీళ్ళందరూ ఇట్లా మమ్మల్ని ఎంకరేజ్ చేయడం వల్ల మాకు కూడా ఆడాలని అనిపిస్తుంది. అలాగే మాకున్న స్టాఫ్ మొత్తం కూడా మాకు చాలా సపోర్టింగ్గా ఉంటారు. ఈ కాలేజ్లో చదవడం మాకు చాలా ఇష్టం అండ్ గేమ్స్ ఆడడం మాకు చాలా నచ్చుతుంది. అలాగే ఇక్కడ కండక్ట్ చేయడం అనేది కొంచెం గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే బాయ్స్ గర్ల్స్ అందరూ ఉంటారు కాబట్టి ఇక్కడ గేమ్స్ ఆడడం అనేది కొంచెం డేర్నెస్తో కూడుకోవాల్సిందే. ఇక్కడ ఆడుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చెస్ మరియు క్యారమ్ బోర్డ్ ఇంకా ఖోఖో, కబడ్డీ ఇలాంటివన్నీ నిర్వహిస్తున్నారు. మరియు రన్నింగ్ కూడా. మా వాళ్ళు ఇప్పటి వరకు చాలా పోటీలలో పాల్గొన్నారు. నేషనల్స్కి కూడా సెలెక్ట్ అయ్యారు. దీని అంతటికీ కారణం మా పీడీ సార్ అనే చెప్పవచ్చును. అండ్ మరియు మా సోమయ్య సార్ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు మమ్మల్ని. ఇలా ఎంకరేజ్ చేయడం వల్లనే మేమైతే ఇప్పటి వరకు ఆడగలుగుతున్నాము. మా పీడీ సార్ కానీ మా ప్రిన్సిపల్ సార్ గారు కానీ మాకు చాలా ఎంకరేజ్మెంట్తో కూడుకున్నవి చేస్తారు. ఇలా గేమ్స్ పెట్టడం వల్ల మాకు కూడా కొంచెం నచ్చుతుంది. చదువుకోవడంతో పాటు ఇలా గేమ్స్ ఆడడం, ఇవి కల్చరల్ యాక్టివిటీస్ కానీ మాకు అన్నీ చాలా బాగా చేపిస్తారు. ఈ కాలేజ్లో చేరడం గొప్పదనే చెప్పవచ్చును. ధన్యవాదాలు.
హీరోయిన్గా నేను స్టేట్ ప్లేయర్ని ఖోఖో. ఇక్కడ మా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఇంకా చాలా స్పోర్ట్స్ మంచి కల్చర్ బాగానే ఉంది. మాకు అందరు ఆడిపిస్తారు. నెక్స్ట్ ఇక్కడనే జాయిన్ అవ్వాలి. ఇంకా మంచిగా ఇక్కడ చదువు మంచి స్టడీ పర్పస్గా మంచిగానే ఉంది. ఇక్కడ మన ఇంకా స్పోర్ట్స్ కల్చర్ కానీ ఇంకా చాలా కానీ మంచిగానే ఇక్కడ మంచిగానే ఆడిపిస్తారు. ఇక్కడ పీఈటీ వాళ్ళు నేషనల్స్ చేస్తారు, నేషనల్ నుంచి ఆడిపిస్తారు. మంచిగా ఇక్కడనే జాయిన్ కావాలని కోరుకుంటున్నాను.
రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.